మాపై నమ్మకం ఉంచి కొండాపురం మండలం టీడీపీ అధ్యక్షునిగా, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమించిన మా అభిమాన నాయకుడు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు మీ పోలినేని చంద్రబాబు నాయుడు, కొండాపురం టీడీపీ మండలాధ్యక్షులు మరియు పోలినేని రమేష్, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జ్. శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ దామా మహేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ, కొండాపురం మండలం. కొండాపురం మండలంలో టీడీపీ బలోపేతమే ధ్యేయంగా విశేషంగా కృషి చేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల టీడీపీ అధ్యక్షునిగా నియమితులైన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా ఎన్నికైన పోలినేని రమేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, telecom advisory committee, Udayagiri నియోజకవర్గ డైరెక్టర్.
వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పేదలకు కావలి టీడీపీ కార్యాలయం అండగా ఉంటుందని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. మంగళవారం 41 మంది లబ్ధిదారులకు 27 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 758 మందికి 6,58,26,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చెప్పారు. పేదల వైద్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నట్లు చెప్పారు. మొత్తం 1078 అప్లికేషన్లు వచ్చాయని, వాటిలో ఇప్పటి వరకు 758 మందికి ఇచ్చామన్నారు. ఇంకా 320 అర్జీలకు సహాయనిధి మంజూరు కావాల్సిందని తెలిపారు. వీటిని త్వరితగతిన మంజూరు అయ్యేలా కృషి చేస్తానని చెప్పారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావలి నియోజకవర్గంలో 1072 మంది ఈ సంవత్సరం 5 నెలల కాలంలో 1072 మంది, అంటే రోజుకి ఇద్దరు లెక్కన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఆరోగ్య సమస్యల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అందులో 672 మందికి ఈ రోజున సుమారు 6.5 కోట్ల రూపాయలు, 6,58,00,000 రూపాయలు ఇప్పటికీ మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికైతే ఆరోగ్యం బాగలేక సీఎం రిలీఫ్ ఫండ్ కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే 6,58,00,000 ఇప్పటికే అందించడం జరిగింది. ఇంకా 348 అప్లికేషన్లు ఇంకా ముఖ్యమంత్రి ఆఫీసులో పెండింగ్ లో ఉన్నాయి. అతి త్వరలో అవి కూడా రావడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా ఆరోగ్యశ్రీ కిందకి రావాలి. అనుకోని కారణాల వల్ల ఆరోగ్యశ్రీ కింద కాకుండా ఇతర హాస్పిటల్లో ఆపరేషన్ ఏదైనా చేపించుకుంటే వాళ్ళందరూ కూడా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిరంతరం కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యవంతులుగా ఉండేందుకు మన వంతు చేయూతనిద్దామనే ఆలోచనతో ఈ రోజున ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో ఎవరైతే మన ఆఫీస్కి వచ్చి అప్లై చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తూ ఉంది.
గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా సోదరులు యువ నాయకుడు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకుడు పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన టీడీపీ కొండాపురం మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ యాదవ్, తెలుగుదేశం యువత ప్రధాన కార్యదర్శి, RTS assembly coordinator, unit 33 incharge, Udayagiri నియోజకవర్గం. ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకులు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు పోలినేని రమేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఓరుగంటి మార్కండేయులు, టీడీపీ యువ నాయకులు, చింతలదేవి.